గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు గృహ నిర్మాణ శాఖలో 100 రోజుల్లో రాష్ట్రంలో 8 లక్షల ఇల్లు, 5,76,670 ఇళ్ళు ప్రారంభానికి నోచుకోకుండా ఉన్నాయి. రాబోయే 100 రోజుల్లో 1,28,000 గృహాల్ని పూర్తి చేయాలని చెప్పేసి ఈ లక్ష్యాన్ని చేరటం కోసం దాదాపు 2,000 కోట్ల రూపాయలు నిధులు అవసరం అవుతాయి. దీంట్లో ఎక్కువ కాంపోనెంటు మరి కేంద్ర ప్రభుత్వం ఉంది కాబట్టి పెద్ద ఇది తప్పుకోకుండా లక్ష్యాన్ని చేరగలమని చెప్పేసి నమ్మకంతో ఉన్నాం. అదేవిధంగా మిగిలిన 7 లక్షలు ఏదైతే ఉంటాయో 6,75,000 ఇళ్ళు మార్చి కల్లా పూర్తి చేయాలని చెప్పేసి లక్ష్యాలని నిర్ణయించుకున్నామని చెప్పేసి మనం చేస్తామని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంటే సిమెంటు, స్టీలు ఏదైతే లబ్ధిదారులకి ఇచ్చారో అవన్నీ కూడా ఉపయోగించబడ్డాయా, లేకపోతే దుర్వినియోగమైనయా, లేకపోతే నిరుపయోగంగా ఉన్నాయా, వీటన్నిటి మీద కూడా జూలై 31 కల్లా కూడా మరి రికన్సైల్ చేసి డిపార్ట్మెంట్కి, గవర్నమెంట్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి దీని నెల కూడా ఈ అధికారుల్ని టెలికాన్ఫరెన్స్ ద్వారా కానివ్వండి, లేదా పీడీలతో ప్రతి నెల 3 నెలలకు ఒకసారి మొత్తం జిల్లా అందరు అధికారులతో కూడా మీటింగ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆలోచన చేశాం. మరి గృహ నిర్మాణాన్ని పూర్తి చేసి లబ్ధిదారులందరికీ కూడా మేలు చేయాలి. ఏదైతే చంద్రబాబు నాయుడు గారి లక్ష్యాలను నిర్దేశించారో దాన్ని అమలు చేయడానికి మా డిపార్ట్మెంటు పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తాం. కొన్ని వందల మంది ఈ నిర్మాణంలో లబ్ధిదారులకు ఉపయోగకరమని వాళ్ళు అదే ఉద్దేశంతో చేసి ఉండొచ్చు. కానీ కొంతమంది మీద ఎక్కువ ఇళ్ళు తీసుకున్న చోట కొంతమంది 50,000 ఇళ్ళు.